బైంసా పట్టక బైంసా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నిరుపేద కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా, కొత్త రేషన్ కార్డులు మంజూరు, ప్రతి గ్రామంలో ఐదు నుంచి యాభై వరకు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం వంటి ప్రజా సంక్షేమ పథకాలు అమల్లో ఉన్నాయన్నారు.
ఊళ్ళకే పరిమితమైన డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు మొత్తం మా మా నియోజకవర్గానికి వస్తే రెండు వందల యాభై గ్రామాల్లో కూడా మరి ఎక్కడైతే ఎడ్యుకేషన్ కొరకు పిల్లలందరూ కూడా ఏదైతే చదవాలని చెప్పి మరి residential schools, best residential schools అని ప్రతి నియోజకవర్గాన్ని కూడా మంజూరు చేస్తున్నాను. మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు వారు చేస్తున్నారు. వారు క్యాబినెట్ ద్వారా క్యాబినెట్ మంత్రి.
आज भैंसा कांग्रेस ऑफिस पर जनाब चीफ मिनिस्टर are Revanth Reddy साहब की सालगिरह के मौके पर हम उनको हमारी तरफ से और हमारी पार्टी की तरफ से उनको उनके जन्मदिन पर बहुत बहुत मुबारकबाद देते हैं और दुआ है कि वेलफेयर स्कीम्स को पब्लिक में दे रहे हैं, ये काबिल सताइश है। मैं फिर एक बार उनको बहुत बहुत मुबारकबाद देते हुए अपने दो अल्फाज ख़त्म करता हूँ। जय तेलंगाना, जय कांग्रेस, जय रेवंत रेड्डी।
ఈరోజు చాలా శుభదినము. గౌరవనీయ నీయులు ప్రీతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా భైంసాలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బర్త్డే ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మరి ఈ రెండు సంవత్సరంలో పరువుతో నడుస్తున్నంటే దానికి మరి రేవంత్ రెడ్డి గారి కారణం. రేవంత్ రెడ్డి గారికి మేము శుభాకాంక్షలు చెప్తున్నాం. ఎందుకంటే ఒక టైగర్ ముఖ్యమంత్రి, ఒక టైగర్ ఒక ఆయన ముఖ్యమంత్రి ఉన్న ఒక కార్యకర్తలాగా ఉండి అందరికీ తీసుకొని నడుస్తున్నాడు. కాబట్టి మేము ఈ రోజు ఆయనకు మరి బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు చెప్తున్నాం. ఆయన హెల్త్ బాగా ఉండాలా, ఇంకా ప్రజలు.